అందరికీ నమస్తే. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకం అమలులో భాగంగా కొత్త ప్రభుత్వం పెంచిన సామాజిక భద్రతా పింఛన్లను జూలై ఒకటిన లబ్ధిదారుల ఇంటి వద్దే పంపిణీకి ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి పెంచిన మొత్తాన్ని ఒక్కరోజులోనే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించాలన్నారు. రాష్ట్ర Sachivalayam నుండి అన్ని జిల్లాల కలెక్టర్లతో సిఎస్ గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఇందుకు అనుసరించాల్సిన విధి విధానాలను వివరించారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇచ్చిన హామీ మేరకు ఒకటో కేటగిరీలోని వృద్ధులు, వితంతువులు తదితర పదకొండు ఉప కేటగిరీలకు చెందిన వారి పింఛను సొమ్మును మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచిన నేపథ్యంలో జూలై ఒకటిన నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్కు సంబంధించిన ఏరియర్ల సొమ్ము నెలకు వెయ్యి చొప్పున మూడు నెలల ఏరియర్స్ మూడు వేలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలను పంపిణీ చేయాలని సిఎస్ ఆదేశించారు. రెండో కేటగిరీలోని పాక్షిక దివ్యాంగులకు మూడు వేల నుండి ఆరు వేలకు, మూడో కేటగిరీలోని పూర్తి స్థాయి దివ్యాంగులకు ఐదు వేల నుండి పదిహేను వేలకు, నాలుగో కేటగిరీలోని కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఐదు వేల నుండి పదివేలకు పెంచిన పింఛను సొమ్మును పంపిణీ చేయాలని ఆయన సూచించారు. మిగిలిన ఐదో కేటగిరీలోని వారికి గతంలో లానే ఎలాంటి మార్పు లేకుండా యథావిధిగా పింఛను సొమ్మును పంపిణీ చేయాలన్నారు. ఇక పెంచిన పింఛన్లను జూలై ఒకటిన నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లను అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పింఛనుదారులకు ఒక్క రోజులోనే పంపిణీకి ఏర్పాట్లు చేయాలని నీరబ్ కుమార్ చెప్పారు. ఇందులో నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు కోట్లను అరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది పింఛన్దారుల ఇళ్ల వద్ద, మిగిలిన సొమ్ము ముప్పై పాయింట్ సున్నా ఐదు కోట్లను రాష్ట్రం వెలుపల ఉండే సున్నా పాయింట్ నాలుగు మూడు లక్షల పింఛన్దారులు, బయట చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు డీబీటీ పద్ధతిలో పంపిణీ చేయాలని ఆదేశించారు.
ఇళ్ల వద్ద నగదు రూపేణా పంపిణీ చేయాల్సిన పింఛన్ సొమ్మును శనివారమే బ్యాంకుల నుండి డ్రా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. జూలై ఒకటిన ఉదయం ఆరు గంటల నుండి పింఛన్ల పింఛన్దారుల ఇంటి వద్దే పంపిణీ చేసేందుకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు అవసరమైతే ఇతర శాఖల ఉద్యోగుల సేవలను కూడా వినియోగించుకోవాలని సీఎస్ చెప్పారు. అలాగే ఒక్కో ఉద్యోగికి యాభై ఇళ్ల చొప్పున అప్పగించేలా క్లస్టర్ల వారీగా మ్యాపింగ్ కార్యక్రమాన్ని శుక్రవారం కల్లా పూర్తి చేయాలన్నారు. సాధ్యమైనంత మేర ఒకే రోజు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని, అవసరమైతే రెండో రోజు కొనసాగించాలన్నారు. Aadhaar, biometric, facial, iris, R B I S authentication ఆధారంగానే పింఛన్ సొమ్మును పంపిణీ చేయాలని, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సర్టిఫికేట్ కూడా జారీ చేయాలని నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ గ్రామ వార్డు సచివాలయాల శాఖ స్పెషల్ సీఎస్ అజయ్ జైన్, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్, ఆర్థిక శాఖ కార్యదర్శులు సౌరభ్ గౌర్, సత్యనారాయణ, గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ తదితరులతో పాటు అన్ని జిల్లాల కలెక్టర్లు ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. Thank you. నమస్తే.